మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ పట్టణంలో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు పట్టాలు, కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమాల్లో ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ అధికారుల తీరుపై మండిపడ్డారు. అక్రమ ఇసుక రవాణా అరికట్టడంలో డోర్నకల్ నియోజకవర్గ మండలాల అధికారులు పూర్తిగా విఫలమయ్యారని తెలిపారు. సామాన్య ప్రజల ఇంటి ముందు ఉన్న ఇసుకను అధికారులు సీజ్ చేసి మాజీ ఎమ్మెల్యే రెడ్డి నాయక్ అనుచరుల ఇసుక డంపులను అధికారులు సీజ్ చేయలేకపోయారని తెలిపారు.
ఏడు గురించి సెక్రటరీ
తుపాకుల రజిత, యాసారపు వెంకటమ్మ, తుపాకుల రజిత, తుపాకుల రజిత పై తీసుకో, ఇక్కడే ఉండు. రాచమల్ల నాగమణి తీసుకోమ్మా.
మిగతా నెక్స్ట్ పంజరా
లీల, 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 యాసారపు వెంకటలక్ష్మి.
నెక్స్ట్.
పేపర్లు రాస్తారు, పేపర్లు రాస్తే ఆడ మీడియా పోతాను. డంపు ఇంటి ముందు, ఇంటి ముందు రెండు ట్రాక్టర్లు పోసుకుంటారు, బాత్రూమ్ కోసమో గోడ కోసమో. ఆ ఇంటి ముందు పోయి సీజ్ చేస్తున్నారు, వానికి కేసు పెడుతున్నారు. అసలు తోటల్లో డంపు చేసిన రెడ్డి నాయకులు మాత్రం వదిలేస్తున్నారు. అసలు డంపు చేసిన వాడినేమో వదిలేస్తున్నారు, ఆయన అనుచరులని ఆయనను. ఆ చిన్న గూడూరులో ఇంటి ముందు పోసుకొని రెండు ట్రాక్టర్లు మూడు ట్రాక్టర్లు పోయి సీజ్ చేస్తున్నారు. కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని నిందించడం నా ఉద్దేశం కాదు. మీరు కానీ మీ కొలీగ్స్ కానీ ఎక్కడైనా ఏ మండలంలో ఏదైనా జరిగితే కొంచెం ఇలాంటివి చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి మా అక్కలందరికీ అర్థమైంది అనుకుంటున్నా, ఖాతాలో పోయినాయి అవన్నీ. ఇక నేను ఏం చేయాలో నాకు అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు ఎంతకని చెప్పాను అధికారులకు, మేము నైట్ మేము కాపలా కాస్తామా సార్, నైట్లో పోతున్నాయని వీళ్ళు చెప్తున్నారు. ఈ అధికారులే వాళ్ళ దగ్గర ట్రాక్టర్ కింద అని మాట్లాడుకొని వాళ్ళకి వెసులుబాటు ఇచ్చారు. ఇక ఉన్నది చెప్తే ఇక మన ఇక మా అధికారులు ఫీల్ అవుతారు. సరే, మీరు ఇప్పుడు వచ్చారు కాబట్టి ఇప్పటికైనా కొత్తగా వచ్చిన అధికారులు దయచేసి ఏ గ్రామానికి ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయి, ఆ గ్రామానికి ఎన్ని ఇండ్లు ఇస్తున్నాం.